సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాగేశ్వర్ రెడ్డి. ఇది మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో ఉన్నటువంటి చాయ్ క్లబ్. ఇది కలవకుదురులో ఉంటుంది. కానీ ఏంటంటే మేము పెట్టిన అంటే మేము చాయ్ క్లబ్ పెట్టినప్పటికీ ఇప్పటికీ ఎన్ ఎన్నో రకాల ఫ్రాంచైజీలు వచ్చినాయి. ఎన్ ఎంతోమంది పెట్టారు, ఎంతోమంది తన బాధలు చెప్పుకున్నారు, ఎంతోమంది పోయారు, ఎంతోమంది నష్టపోయారు. సో దీనికి కారణం అంతా ఏంటంటే యూట్యూబ్లో పెట్టారంటే తమ్మునేల్. సో టీ అమ్ముకోండి లక్షలు వస్తాయి, కాఫీ అమ్ముకోండి కోట్లు వస్తాయి అని పెద్ద తమ్మునేలు చూసి ఆవేశపడిపోతున్నారు అనమాట. సో చాలామంది ఏంటంటే యువత ఈ ఒకరి దగ్గర ఎందుకు పని చేయాలి అంటే వాళ్ళు ఏదైనా చిన్న ప్రెషర్ పెట్టినా కూడా ఏ ఎప్పుడు నన్ను తిడుతూ ఉంటాడు, ఇదెందుకు మనం సొంతంగా పెట్టుకున్నాను సొంత ఆలోచనలో ఏం చేస్తారంటే ఏది లేనట్లుగా ఊ అంటే అందరూ అందరూ టీ షాపు లేదా టీ ఏదో ఏదో ఒక ఫ్రాంచైజ్ తీసుకోవడము, ఏదో ఏం తెలియకుండా పెట్టడము, ఆ ఉండేది అమ్ముకోవడం, మళ్ళీ తిరిగి మళ్ళీ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవడం అనమాట. సో ఇట్లా కాదు, మా యూట్యూబ్లో వల్ల పెట్టిన అందంగా ఏ ఏది ఉండదండి. దాని వెనుక చాలా చాలా కష్టం ఉంటుంది. దయచేసి ఎవరు కూడా యూట్యూబ్లో తమ్మునేలు చూసి మాత్రం ఇట్లా కాఫీ ఫ్రాంచైజీలు తీసుకోకండి, కాఫీ ఫ్రాంచైజీలు జోలికి మాత్రం రాకండి. కాకపోతే ఏంటంటే వస్తుందండి. సో మరి మరి నువ్వెందుకు పెట్టావు అని అని అనొచ్చు చాలామంది. కాకపోతే ఏంటంటే ఏ విధంగా చేస్తే ఇందులో లాభాలు తీసుకోవచ్చు, సో ఎట్లాంటి ప్లేస్లో పెట్టాలి, దాని వెనుక బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇందులో వచ్చేటువంటి మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ ప్రాబ్లమ్స్ ఎలా రెక్టిఫై చేసుకోవచ్చు, అలా రెక్టిఫై చేసుకున్నప్పుడే ఎట్లాంటి సక్సెస్ వస్తుందని మాత్రమే నేను చెప్పగలను. సో ఇదేంటంటే నేను చెప్పే ప్రతి మాట కూడా మే మా అనుభవం మాత్రం చెప్తున్నాం, ఇతరులతో పని లేదు. సో మేము ఇది పెట్టడానికంటే ముందు చాలా మంది అప్రోచ్ అయ్యాము, చాలా చూసుకున్నాము, చాలా రకాల ఫ్రాంచైజీలు తిరిగాము. తిరిగిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి లోపాలు ఏంది, వాళ్ళు ఎందుకు ఇట్లా అయ్యారు, ఫెయిల్యూర్ అయిన వాళ్ళతో కూడా తీసుకున్నాము. సో ఆ ఫెయిల్యూర్ వెనక కారణాలు ఏంటి వెతుక్కొని అవి రాకుండా మ్యాక్సిమం చూసుకోగలిగాం. సో మెయిన్ చాలామంది చేసే అతిపెద్ద పొరపాటు ఏంటంటే ప్లేస్. అంటే అలా ఎక్కడైనా పెట్టండి, ఒక కంటైనర్ పెట్టండి, ఒక చిన్న ప్లేస్లో ఒక షటర్ తీసుకొని పెట్టండి, లక్షలు వస్తాయని చెప్తారు. కానీ అవన్నీ వస్తాయండి. అది ఏంటంటే వచ్చిన కొత్తలో ఫ్రాంచైజ్ ఉన్న కొత్తలో మోజుతో ఎక్కడెక్కడ వాళ్ళు పోయి ఫ్రాంచైజ్ దగ్గర తాగేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే గల్లీలో పది అయినాయి, నీ నువ్వు ఈడ ఒక ఫ్రాంచైజ్ పెడితే నీ పక్కన ఇంకో ఫ్రాంచైజ్, ఎదురు ఫ్రాంచైజ్, ఇట్లా ఒక నలభై యాభై రకాల ఫ్రాంచైజీలు అయినాయి. కానీ ఎంతమంది ఫ్రాంచైజీలు ఉన్నా మనల్ని మనం సస్టైన్ చేసుకోగలగాలంటే కంపల్సరీగా ఒక మంచి లొకేషన్ చూసుకోవాలి. అది క్రౌడ్ ఏరియాతో పని లేదు, ఊరి బయట ప్రశాంతంగా. ఇప్పుడు ఏంటంటే కరోనా తర్వాత అందరూ ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటున్నారు. సో ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటుందో అట్లాంటి ఏరియాని చూస్ చేసుకోండి. ఎవరు రాకపోయినా సరే అంత దూరం ఎవరు వస్తారు, అక్కడ ఎవరు రారనుకోవద్దు. మేము పెట్టినప్పుడు కూడా అసలు ఇక్కడ అడవి, ఎవరు వచ్చేవాళ్ళు కాదు, మనుషులు వస్తారా అని మమ్మల్ని ఎంతోమంది మాట్లాడారు. కానీ ఒక్కసారి మీరు ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పిస్తే ఎంతో దూరమైన వస్తారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మేమే. సో ఇంకో చేస్తే అతిపెద్ద పొరపాటు ఏంటంటే ఫ్రాంచైజీలలో పిల్లలు చేసే పొరపాటు ఏది తెలుసుకోకుండా ఫ్రాంచైజీలు పెట్టారన్నమాట. సో కంపల్సరీగా వీళ్ళు చేసే పెద్ద పొరపాటు ఏంటంటే టీ కాఫీ అని ఫ్రాంచైజీలు పెడుతున్నారు. ఓన్లీ టీ కాఫీ అమ్ముకోవడం వల్ల ఏం రాదండి, ఉన్నది పోతుంది, ఉంచుకుని పోతుంది, పెద్ద గిట్టుబాటు అయ్యే పని కాదు. సో అన్ని రకాలు ఉండాలి. సో వచ్చే కస్టమర్ అభిరుచిని బట్టి తెలుసుకొని వాళ్ళకి ఏమైతే కావాలో అవన్నీ కూడా ఉండగలిగితేనే దాంట్లో పది పైసలు దాంట్లో పది పైసలు వస్తేనే మొత్తంగా ఒక రూపాయి అవుతుంది తప్ప ఓన్లీ ఓన్లీ పది పైసలు మాత్రమే నమ్ముకుంటే అస్సలు ఈ అంటే ఈ ఫ్రాంచైజీలో నిలదొక్కుకోవడం కష్టం. అందరితో పాటు వస్తేమా ఏదో పాల పొంగిలాగా పెడితేమా ఓ పది పన్నెండు లక్షలు దీంట్లో పోగొడితేమా మళ్ళీ తిరిగి మళ్ళీ ఉద్యోగాన్ని పోతామా అనేదే ఉంటుంది. సో ఆ విధంగా కాకుండా అన్ని రకాలు ఏవైతే ఏవైతే మన కస్టమర్ కోరుకుంటున్నాడో ప్రతిదీ. సో మేమేందంటే ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అన్నీ ఉండేలాగా చూసుకుంటాం. కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రతిదీ కూడా కస్టమర్ కోరుకునేది మాత్రం చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు చాక్లెట్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. చాక్లెట్ ఐస్ క్రీమ్స్లో ఏమి రాదు, ఒక రకంగా నష్టం వస్తే పవర్ బిల్లు కూడా రాదు. కానీ ఎందుకు పెడతామంటే ఆ చాక్లెట్ కోసం పిల్లలు వస్తే చాక్లెట్స్ అడుగుతారు, ఆ చాక్లెట్స్ వాళ్ళ దగ్గర ఉంటేనే తల్లిదండ్రులు నిలబడగలుగుతారు. సో అవి రెండు మ్యాచ్ అన్నమాట. అవి రెండు కరెక్ట్గా ఉంటేనే అవి మనగలుగుతాయి. రెండు సిగరెట్స్, చాలామంది అనుకోవచ్చు మేము మేము సిగరెట్స్ పెట్టాము ఓన్లీ టీ అమ్ముకుంటాము, కానీ ఇవాళ రేపట్లో అవి నడవదండి. సిగరెట్లు కంపల్సరీ టీ ఉన్న దగ్గర సిగరెట్లు ఉంటేనే మ్యాచ్ అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే చాలామంది ఇబ్బంది పడతారు, ఆడ కూర్చున్న సిగరెట్ తాగుతారనే ఉద్దేశం కూడా మా దగ్గరకు వచ్చింది. మేము మేము కొత్తగా పెట్టినప్పుడు అదే ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాం. సో వాటిని అధిగమించడానికి మేము వచ్చేసి స్మోకింగ్ జోన్స్ అని సపరేట్ అలాట్ చేసాం. మీకు చూపిస్తారు విజువల్స్లో కూడా. ప్రత్యేకంగా స్మోకింగ్ జోన్స్ అని క్రియేట్ చేసి సిగరెట్ తాగే వాళ్ళకి సపరేట్ చేసాం. సో దాంతో ఆ ప్రాబ్లం కూడా మాకు సాల్వ్ అయింది. అంటే ఇక్కడ వచ్చి స్మోక్ చేస్తున్నారు, మనం పడలేకపోతున్నాం, వేరే వాళ్ళు రారు అనేది కూడా లేదు. సో ఎవరైతే మంచిగా ఉంటారో మన దగ్గర కూర్చుంటారో, స్మోకింగ్ చేసే వాళ్ళు సపరేట్ వెళ్తారు. సో ఆ విధంగా ఒక్కొక్క ప్రాబ్లమ్ని మేము అధిగమించి వాళ్ళకి తగిన అభిరుచి తగ్గట్లు మేము తీసుకెళ్ళాం. కాబట్టి ఇప్పుడు ఇవాళ ఎంతమంది మాకు కాంపిటీషన్ వచ్చినా నిలబ నిలదొక్కుకోగలిగాం, నిలదొక్కుకోగలుగుతున్నాం. సో ఎవరైనా సరే కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళైతే మా చాయ్క్లా ఫ్రాంచైజీ ప్రస్తుతం అయితే మాకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రాలేదు దాని నుంచి. ఎవరైనా పెట్టుకోవాలనుకున్నా నాకు కాల్ చేయొచ్చు, సజెషన్ కూడా చేస్తాను. ఎవరైనా పెట్టే వాళ్ళు కూడా పెట్టాలనుకున్న వాళ్ళు ఒక పది ఫ్రాంచైజీలు తిరగండి, వాళ్ళ ఒడిదుడుకులు తెలుసుకోండి, వాళ్ళ కష్టాలు తెలుసుకోండి. మెయిన్ లేబర్ ప్రాబ్లం బాగా వస్తుంది. ఇవాళ రేపటి ఎట్లా తయారయ్యానంటే మేము కాలు మీద కాలు మీద, ఎందుకంటే వీళ్ళకు IT job చే కానీ ఇంకో జాబ్ చేసి కాలు మీద కాలు వేసుకొని హాయిగా సాటర్డే సండే ఇంటికాడ పడుకొని అలవాటు ఏంటి కదా. ఎప్పుడైతే ఇట్లా షాపులు పెట్టిన తర్వాత రోజు పని చేయాల్సి వస్తుంది, కప్పులు ఎత్తేయాల్సి వస్తుంది, టేబుల్ దురచాల్సి వస్తుంది, నామోషిగా ఫీల్ అవుతారు చాలామంది. అట్లా అట్లా నామోషిగా ఉండే వాళ్ళు దీనికి రావద్దు. సో ఒకరోజు వర్కర్ వస్తారు, వర్కర్ రారు, మనమే చేసుకోవాలి, మనమే మొత్తం కిచెన్లో పని చేసుకోవాలి, బయట చేసుకోవాలి, కప్పులు ఎత్తుకోవాలి, కప్పులు టేబుల్ తుడుచుకోవాలి, అవసరమైతే కసు కూడా దబ్బుకోవాలి. సో అట్లా అన్నీ అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ కింద మీరు ఫీల్ అయ్యే వాళ్ళు మాత్రమే ఈ రంగంలోకి రండి. అట్లా కాకుండా ఏదో కాలు మీద కాలు వేసుకుని ఎవరినో వర్కర్ని పెట్టి నడిపిస్తామంటే అసలు కాదు. ఫస్ట్ ఏ పనైనా ఆ పెట్టే వాళ్ళు నేర్చుకోవాలి, ఆ నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్నప్పుడు మాత్రమే ఓ ఎవరు రాని ఎవరు రాకపోని అతను చేయగలడు, అప్పుడే ఇది సక్సెస్ అవుతుంది. సో ఏ ప్రాబ్లం వచ్చినా ఏం చేసినా కూడా నాకు ఫోన్ చేయండి. తర్వాత మేము ఏంటంటే కాలానికి తగినట్టు కూడా మనం మారాలి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది, సమ్మర్ తగినట్లు మన ఐటమ్స్ కూడా మార్చుకోవాలి. సో సమ్మర్లో ఏం తాగుతారు ఎక్కువ, కూల్ డ్రింక్స్, లస్సీలు అవి తాగుతారు, దాని మీద ఫోకస్ ఎక్కువ పెట్టాలి. అవి ఏమి లేకుండా ఏంటంటే ఒక ఫ్రిడ్జ్ ఉండదు, ఒక బిస్కెట్స్ పెట్టారు, ఓన్లీ టీ అంటే టీ అమ్ముతారు. ఇప్పుడు సమ్మర్ వచ్చింది, ఎవరు టీ తాగరు, ఏం చేస్తారు, మూసుకుంటారు. అట్లా కాదు. సో కాలానికి తగినట్లు మనం కూడా మారాలి. కస్టమర్స్ అభిరుచిని తగ్గట్లు మనం మలుచుకొని వాళ్ళకి కావాల్సింది ఎప్పుడైతే మనం అందించగలుగుతామో అప్పుడు ఎంత ఎన్ని ఫ్రాంచైజీలు వచ్చినా ఎంతమంది వచ్చినా కూడా ఆ, మనం నిలదొక్కుకోగలం. ఇంకొకటి ఏంటంటే దీని మీదే ఎప్పుడు కూడా ఆధారపడి దీంట్లో వచ్చినదే దీనికే పెట్టాలని అనుకోకండి. ఒక ఆరు నెలల బడ్జెట్ ఉండాలి మీరు పెట్టుకున్నప్పుడు. ఇది వచ్చినా రాకపోయినా ఒక ఆరు నెలల బడ్జెట్ ఉంటే ఆ, దాన్ని మీరు రొటేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప దీంట్లో ఒక రూపాయి వస్తుందా, ఒక రూపాయితో పోయి సరుకులు తేవాలి, మళ్ళీ మరుసటి రోజు దానికే శాలరీస్ ఇవ్వాలంటే అవ్వదు. సో ఇవన్నీ బేరీజ్ వేసుకొని పెట్టుకోగలిగినప్పుడే ఇట్లా టీ ఫ్రాంచైజీకి రండి. అదర్వైజ్ ఎప్పుడు కూడా రాకండి. అన్ని ఐటమ్స్ ఉంచుకునేలాగా చూడండి. ప్రతి ఐటెంలో దాంట్లో పది పైసలు రావచ్చు, అర్ధ రూపాయి రావచ్చు, ఐదు పైసలు రావచ్చు. కానీ ఏది వచ్చినా కూడా ఒక్కొక్క ఐదు పైసలు కలిపితేనే ఒక పై ఒక రూపాయి అవుతుంది. సో అట్లా బేరీజ్ వేసుకుంటూ ముందుకు సాగండి. ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా లేదా ఏమన్నా గైడెన్స్ కావాలన్నా నాకు కాల్ చేయొచ్చు. నా పేరు నాగేశ్వర రెడ్డి, ఇది Mahabubnagar Jadcherla. Seven eight nine three zero eight double four double four. ఆన్లైన్లో కూడా నా నెంబర్ దొరుకుతుంది. జడ్చర్ల చాయ్ క్లబ్ అన్నా కూడా, లేకపోతే ఫెన్సింగ్ జడ్చర్ల కొట్టినా కూడా నా నెంబర్ వస్తుంది. సో ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కాల్ చేయండి. ఫ్రాంచైజ్ కావాలన్నా కూడా కాల్ చేయొచ్చు. అంటే డైరెక్ట్ ఫ్రాంచైజ్ కాదు, ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు. Thank you for watching this. జై హింద్.